ఆకాశవాణి అమ్మ ముడుపు శ్రీపాద శ్రీనివాస్ గారి కథానిక వింటారు.
అమ్మ ముడుపు శ్రీపాద శ్రీనివాస్. తాను పుచ్చుకునేది రెండు రూపాయలే, కానీ తిరిగి ప్రసాదించేది అపారమే. ఇదే షిరిడీ సాయితత్వంలోని ఇమిడి ఉన్న అంశం. ఇక్కడ రెండు రూపాయలంటే ఒకటి భక్తి, రెండోది విశ్వాసం. ఈ రెండూ సమర్పించిన వారి ఇంట అంతా తానై వ్యవహరిస్తానని బాబా మాటల్లో నిగూఢమై ఉన్న పరమార్థం. అందుకే అనుకుంటాను, నిత్యం బాబా ఆరాధనలో ఓం సాయి అని మననం చేసుకుంటూ అమ్మ కాలం వెలబుచ్చేది అని శ్రీరామ్ తన మనసులో అనుకుంటున్నాడు. మరోవైపు తాను ఎక్కిన రైలు షిరిడీ వైపు పరుగులు తీస్తోంది. కానీ ఇదేమీ పట్టనట్టుగా అమ్మ తాలూకు ఆలోచనలోకి జారుకున్నాడు శ్రీరామ్. ఆ రోజు గురువారం. ఎరా, మన వాడలోకి బాబాగారి బండి వచ్చిందేమో చూడు అంటూ తన కొడుకు శ్రీరామ్కి పురమాయిస్తుంది అనసూయ. అబ్బబ్బా, ఏమిటి నీ అడవడి? ప్రతి వారం ఆ బండి వచ్చేదే కదా, ఎందుకు అంత కంగారు పడతావు అంటూ శ్రీరామ్ తన అమ్మ మీద ప్రతిగా అరుస్తున్నాడు. అయినా నీ పిచ్చి కానీ బాబాగారి బండిలోని హుండీలో వేసే రెండు రూపాయలు ఈ రోజుల్లో ఏ పాటి దేనికి సరిపోతుందని? బాబాగారి జీవించి ఉన్న రోజుల్లోని పరిస్థితులకు అనుగుణంగా ఆ మొత్తం గురించి సదరు రచయిత గ్రంథంలో పేర్కొని ఉంటాడు. చాదస్తంగా దాన్నే పట్టుకుని కూర్చున్నావు నువ్వు. రెండు రూపాయలు కాకుండా ఇంకొంచెం మొత్తం ఎక్కువ వేయొచ్చు కదా అంటూ శ్రీరామ్ పరిహాసం ఆడుతున్నట్టుగా అమ్మ వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆ మాటలకు కాస్త నొచ్చుకున్నట్లుగానే శ్రీరామ్ కేసు చూస్తోంది అనసూయ. ఆ మాత్రం నాకు తెలియదనా నీ ఉద్దేశం? బాబాగారికి రెండు రూపాయలు సమర్పించే విషయంలో ఎంత పరమార్థం దాగి ఉందో నీకు తెలుసా అసలు? అవేమీ తెలియని నువ్వు అజ్ఞానంతో మాట్లాడుతున్నావు. బాబాగారికి రెండు రూపాయలు సమర్పించడం అంటే భక్తిని మరియు భగవంతుని పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ నాణేల రూపంలో ఆ రెండింటినీ సమర్పించడమే. ఆ విధంగా సమర్పింపబడ్డ వాని ఇంట ఏదో ఒక రూపంలో బాబా అంతా తానే వ్యవహరిస్తాడు. అయినా భగవంతునికి ధనంతో ఏమిటి పని? ఆయన మన చేత చేయించే ప్రతి కార్యంలోనూ ఓ పరమార్థం దాగి ఉంటుంది. ఇట్లాంటి విషయాలను గ్రహించగలిగే వయస్సు లేని నువ్వు అజ్ఞానంతో మాట్లాడుతున్నావు అని అంటూ శ్రీరాముని శుతిమెత్తగా మందలిస్తోంది అనసూయ. ఆ మాటలను అంటున్నంతసేపు అమ్మకళ్ళలో ఆధ్యాత్మికమైన తన్మయత్వాన్ని గమనిస్తూనే ఉన్నాడు శ్రీరామ్. ఆలోచనల ఏమరపాటుతో మనసులో కలిగిన ఆటుపోట్ల ప్రభావం కాబోసు ఒక్కసారి వర్తమానంలోకి వచ్చాడు శ్రీరామ్. రైలు మాత్రం బాబాగారి సన్నిధికి భక్తులను చేర్చేందుకు ఊవిల్లాడుతున్నట్లుగా ముందుకు పరుగులు తీస్తూనే ఉంది.
శ్రీరామ్ మాత్రం ఓ మారు తన బ్యాగుని తడుముకుని చూసుకుంటున్నాడు. బాబాగారికి అమ్మ చెల్లించాల్సిన ముడుపులు మూట చేతికి తగిలింది. ఆ మూటలో తన మరణానికి ముందు బాబాగారికి చెల్లిద్దామని అమ్మ దాచిపెట్టిన రెండు రూపాయల నాణెం చేతికి తగిలింది శ్రీరామ్కి. వారాంతరంలో వాడలోని తన గుమ్మం ముందుకు వచ్చే బాబాగారి బండిలోని హుండీలో వేయడానికి అమ్మ దాచుకున్న రెండు రూపాయల నాణెం అది. ఆ సమయంలో ఒక్కసారి దుఃఖం ముందుకొచ్చింది శ్రీరామ్కి. తన మరణానికి ముందు రోజు బాబాగారి బండి తన ఇంటి ముంగిటకు వచ్చినా సరే కదలలేని స్థితి కారణంగా బాబాగారి హుండీకి చేరాల్సిన రూపాయి అట్లానే ఉండిపోయింది. అమ్మ మాత్రం దేవుని వద్దకు వెళ్ళిపోయింది. శ్రీరాముని ఒంటరి చేసేసి వెళ్ళిపోయినట్టే ఆ రెండు రూపాయల నాణ్యాన్ని కూడా వదిలి వెళ్ళిపోయింది. అప్పటి నుండి ఆ నాణాన్ని తాకినప్పుడల్లా అమ్మ చేతిని తాకిన చల్లని అనుభూతి కలుగుతూనే ఉంది శ్రీరామ్కి. దుఃఖంతో వచ్చే కన్నీళ్ల నుండి అయినా తన బాధను మరిపించుకుందామని, అందుకే ఒక్కసారి గట్టిగా ఏడ్చేయాలని శ్రీరామ్కి అనిపిస్తోంది. అమ్మ మాటలు తన చెవిని తాకుతున్నాయి శ్రీరామ్కి. నీ ప్రతి అడుగులోనూ నేనుంటాను, ఏదో ఒక రూపంలో నిన్ను నడిపిస్తూనే ఉంటాను. నేను లేననే బాధతో నిస్పృహకు గురి కావద్దు. అట్లాంటి నిస్పృహతో విడిచిన కన్నీళ్ల నుండి నేను జారిపోతాను, నీకు దూరమైపోతాను అని అమ్మ చివరిసారిగా పలికిన మాటలు శ్రీరాముని తాకాయి. వెనువంటనే ఉబికి వస్తున్న బాధను తనలోనే అణుచుకుంటూ తడిబారిన కళ్ళను తుడుచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు శ్రీరామ్. షిరిడీ చేరుకున్న ట్రైన్లో నుండి దిగిన శ్రీరామ్ నెమ్మదిగా స్టేషన్ బయటకు చేరుకున్నాడు. స్టేషన్కి ఇరువైపులా పరికించి చూస్తున్నాడు. గతంలో కూడా అమ్మను శ్రీరామ్ షిరిడీకి తీసుకొచ్చాడు. కొత్త ప్రాంతం, పైగా భాష తెలియని ప్రాంతం. ఆ బెరుకుతో తన కొడుకు శ్రీరామ్ చేతిని గట్టిగా పట్టేసుకుంది అనసూయ. అంత బెరుకులోనూ బాబాగారి సన్నిధి కోసం ఆతృతగా పరికించి చూసింది. అబ్బబ్బా, ఒక్కమారి చెయ్యిని వదులు, లగేజీని ఆటోలో ఎక్కించాలి అని అప్పట్లో శ్రీరామ్ రుసరుసలాడాడు. సరిగ్గా అదే సమయంలో బాబాగారి పల్లకీ ఊరేగింపు షిరిడీ పురవీధుల్లో తిరుగుతోంది. తన ప్రమేయం లేకుండానే అనసూయ తన కొడుకు శ్రీరామ్ చేతిని వదిలేసి బాబా పల్లకీ వైపు తన రెండు చేతులను జోడించి నమస్కరించుకుంది. ఒరే శ్రీరామ్, సాక్షాత్తు సాయినాథుడు సంచరించిన ప్రాంతానికి తీసుకొచ్చావు. అటువంటి సద్గురు తిరుగాడైన ఈ వీధుల్లో నడుస్తూనే సాయినాథుని సన్నిధికి చేరుకున్నాం. ఆటోలు టంగాలు వద్దు, ఆనందంతో అనసూయ అంటోంది. స్టేషన్లో నుండి బయటకు వచ్చి చుట్టూ పరికించి చూస్తున్న శ్రీరామ్కి నాటి ఆ సందర్భం గుర్తుకు వచ్చింది. ఆ క్షణంలో తనలో కలిగిన బాధను అణుచుకోవడానికి ఓం సాయిరాం అని తన మనసులోనే అనుకుంటున్నాడు శ్రీరామ్. తదుపరి షిరిడి పురవీధుల్లోనే నడుచుకుంటూ వెళ్తూ సాయినాథుని సన్నిధిలోని ద్వారకామాయిలోకి ప్రవేశించాడు శ్రీరామ్. తన జేబులో ఉన్న అమ్మ ముడుపు తాలూకు రెండు రూపాయల నాణాన్ని హుండీలో వేసి బాబాకి నమస్కరించుకుంటున్నాడు శ్రీరామ్. ఓ సాయినాథ, మా అమ్మ కడగంటి వరకు నీ నామస్మరణ ఆరాధనతోనే జీవితాన్ని గడిపింది. తన చివరి రోజుల్లో నీకు చెల్లించాలి అనుకున్న ముడుపును కూడా ఈరోజు చెల్లించాను. పుట్టినవాడు గిట్టక మానడు అనేది అనివార్యమే. కానీ ఇంత త్వరగా నాకు అమ్మను దూరం చేయడం నీకు భావ్యమా సాయినాథ అని మనసులో అనుకుంటూ చెమరిస్తున్న తన కళ్ళను తుడుచుకుంటున్నాడు శ్రీరామ్. ఓ సాయినాథ, పుట్టినవాడు గిట్టక తప్పదు, అట్లాగే పోయినవాడు తిరిగి జన్మించక తప్పదు అనేది వాస్తవమే అయితే నాకు ప్రతి జన్మలోనూ మా అమ్మ కడుపునే నన్ను పుట్టించు తండ్రి అంటూ రెండు చేతులు జోడిస్తూ బాబా విగ్రహం కేసి దీనంగా మోహన్ చూస్తున్నాడు. సరిగ్గా ఆ క్షణంలో సాయినాథుని విగ్రహ మోహంలో చిరునవ్వు తొణికిసలాడినట్టు అనిపించింది శ్రీరామ్కి. ఓరి వెర్రివాడ, ఆమె నీకు మాత్రమేనా అమ్మా, నాకు కాదా? అయినా నీకు సాయితత్వం తెలియదా? నన్ను శరణాగతి చేసి నివారింత అంతా నేనే వ్యవహరిస్తాను. ఆ ఇంటి పెద్ద కొడుకు మాదిరి బాధ్యతగా వ్యవహరిస్తాను. ఇంతకాలం అమ్మ నీ దగ్గరే ఉంది. ఈ రోజుతో తన ముడుపుని చెల్లించి పెద్ద కొడుకునైనా నా దగ్గరకు చేరుకుంది. ఇకపై అమ్మ బాధ్యత నాదే. పెద్ద కొడుకుగా నా బాధ్యతను కూడా నిర్వర్తించని నువ్వు ఇంకా నిశ్చింతంగా ఉండు. ద్వారకామాయికి నీవు ఎప్పుడు వచ్చినా మీ అమ్మ చెంతకు వచ్చినట్టే. ఇక్కడ గాని మరెక్కడైనా గాని నా పేరున అన్నప్రసాదాన్ని నువ్వు స్వీకరిస్తే అమ్మ చేతి కమ్మటి గోరుముద్దలను నువ్వు తిన్నట్టే అని సాయిబాబా తనని ఊరడిస్తున్నట్టుగా శ్రీరామ్ కనిపించింది. అమ్మ ఇక నుండి బాబాగారి దగ్గర నిశ్చింతంగా ఉండబోతోందనే భరోసా తన మనసుకు కలిగింది శ్రీరామ్కి. ఆ భరోసా భావనతో బాబాగారికి మరొక్క మారు నమస్కరిస్తూ వెనక్కి తిరిగాడు శ్రీరామ్. ఓం సాయిరామ్.
అమ్మ ముడుపు శ్రీపాద శ్రీనివాస్ గారి కథానిక విన్నారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.